Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వినాయక చవితి రోజు అనమాట. ముందు వీడియోకి కంటిన్యూ వీడియో అనమాట. అదే రోజు ఈవినింగ్ 5 అవుతుంది అనమాట. ఆ టైంలో అలాగ వదిన వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్న ఒక మాల్ అండి, 3 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. ఆ మాల్కి వెళ్దామని డిసైడ్ అయ్యామన్నమాట. ఎల్ఎన్టీ పక్కన అనమాట ఆ మాల్. ఇంకా ఫ్యామిలీ అంతా కూడా స్టార్ట్ అయ్యామండి, ఒక రౌండ్ వేసి వచ్చేద్దామని చెప్పేసి.
చిట్టి చిట్టి ఎక్కడికి వచ్చావు?
చాలా బాగుంటుందమ్మా, నువ్వు చూసి
మాల్ అంటే తెలిసిందే కదా, ఎంత తిరిగినా ఉంటూనే ఉంటుంది. అలా అని ఇంకా బయటికి రావటానికి ఇంకా టైం కూడా సరిపోదనమాట. వెళ్ళాక ఇంకా అసలు ఎప్పుడు వచ్చాము, ఎంత టైం అయింది అని కూడా తెలియదండి, అంత దీనిగా ఉంటుందన్నమాట. సో మేమైతే తిరిగింది ఒక సైడేనండి, ఇంకొక సైడ్ ఉందనమాట. ఇంకా 5 స్టార్ట్ అయ్యాము. చూసారు కదా, అసలు మాల్ మొత్తం కూడా చాలా అంటే చాలా బాగుందనమాట. లైటింగ్ సెట్టింగ్స్ కానీ వచ్చే స్మెల్ అయితే చాలా బాగుందండి. ఫ్లోర్ ఫ్లోర్కి కూడా అంటే శాండిల్వుడ్ ఉంటుంది కదా పౌడర్, ఆ స్మెల్ అనమాట. మంచి అసలు ఫ్రెష్ స్మెల్ వస్తుంది అనమాట, చాలా బాగుంది. అలాగే ప్రతి ఫ్లోర్కి కూడా లైటింగ్స్ కానీ అన్నీ ఉన్నాయన్నమాట. మ్యాక్సిమం నాకు వీలైనంత వరకు అయితే నేను వీడియో తీశానండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా రాకపోయి ఉంటే మిస్ అయ్యి ఉండే వాళ్ళం అనిపించింది. ఇంకెక్కడైతే చూసారు కదా, గోల్డెన్ కలర్లో ఈ లైటింగ్స్ అయితే చాలా బాగున్నాయండి, చాలా డిఫరెంట్గా అనిపించాయి అనమాట. ఇక్కడైతే నేను ఒక రీల్ చేద్దామని చెప్పేసి తీపించుకున్నా మా హస్బెండ్ చేత, బట్ ఏంటంటే సేవ్ చేసుకోలేదు, అదైతే లేదనమాట. సో చాలా బాగా అనిపించింది, చాలా బాగున్నాయి. ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట లైటింగ్ సెట్టింగ్స్, అవన్నీ కూడా తీసాను. ఇక్కడ చూసారా ఆకులతో అనమాట. సో చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే ఫుల్ గ్రీన్ అనమాట. అలాగే ఆ పైన ఫ్లోర్ కూడా చూసారా ఎట్లా డెకరేషన్ చేశారనేది చాలా బాగా అనిపించింది. సో నేను మ్యాక్సిమం అయితే మొత్తం హాల్ అంతా ఏం కవర్ చేయలేదు, మేము తిరిగింది ఒక సైడే అని చెప్పాను కదా, వేరే సైడ్ ఇంకా వెళ్ళలేదనమాట. సో ఒక సైడ్కి అప్పటికే టైం అయిపోయిందండి, ఇంకా ఫుల్ తిరగాలంటే ఫుల్ డే కావాలి. సో అట్లా ఉంటుందన్నమాట మాల్స్ అయితే. రోజు అయితే వినాయక చవితి సందర్భంగా అయితే కొన్ని స్పెషల్ ప్రోగ్రామ్స్ అయితే పెట్టారనమాట. సో అలా వెళ్తూ ఉంటే కనిపించింది. అక్కడే ఆ సాంగ్స్ వినుకుంటా ఆయన గిటార్ అనుకుంటా వాయిస్తున్నారండి. ఆ మ్యూజిక్ వినుకుంటూ అలాగ హాఫ్ అన్ అవర్ అక్కడే ఉండిపోయామండి, తెలియకుండానే ఉండిపోయామన్నమాట. సో చాలా బాగా అనిపించింది. చూసారు కదా, ఈ లైటింగ్ సెట్టింగ్స్కి మనం కొనకపోయినా కూడా ఆ వస్తువు టెంప్టింగ్గా ఉంటుంది అనమాట. సో అదే బ్యాగ్ మనం ఇంట్లో లైటింగ్లో చూస్తే వేరేలా ఉంటుంది, ఆ మాల్స్లో లైటింగ్లో వేరేలా ఉంటుంది అనమాట. సో అక్కడ అయిపోయాక ఇక్కడ చూడండి బాల్స్తో అనమాట. చెప్పాను కదా అక్కడ గోల్డెన్ కలర్లో ఉన్న ఇక్కడైతే బాల్స్తో ఉందన్నమాట. సో చాలా బాగున్నాయండి, డిఫరెంట్గా అనిపించింది. చేతికి అందినట్టుగా ఉన్నాయి కానీ అందట్లేదు అనమాట. సో ఇక్కడైతే కొద్దిగా వీడియో అయితే నేను తీపించుకున్నాను. అలాగే పిల్లలు కూడా ఆడుతున్నారు కదా తీయండి అని చెప్పేసి అంటే తీసారనమాట మా హస్బెండ్ కొద్దిగా. సో అదనమాట. ఇంకా యశ్విత్ అయితే చెయ్యి కూడా పట్టుకొని ఇవ్వట్లేదు, పరిగెడుతుంది. సో నేను చెప్పాను కదా ఇక్కడే అతను వాయిస్తున్నాడు కదా, అది ఏమంటారు, గిటార్ అంటారా ఏమంటారో కరెక్ట్గా నేమ్ అయితే తెలియదండి నాకు. సో చాలా బాగా అనిపించింది. సో ఇక్కడే హాఫ్ అన్ అవర్ అయితే మాకు తెలియకుండానే ఉండిపోయాము. చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది అనమాట. సో వస్తున్న వాళ్ళందరూ కూడా అక్కడే అట్లానే నిల్చుండిపోయారు. కొంచెం కొన్ని మ్యూజిక్స్ అయితే అలాగే అట్రాక్టివ్ అవుతాయి కదా, ఆ మ్యూజిక్స్ వల్ల అక్కడ అట్లానే నిల్చుండిపోతాము. నాకైతే చాలా బాగా అనిపించి అలానే ఉండిపోయాను. చూసారు కదా మాల్ చూడటానికి వచ్చిన చాలా మంది కూడా ఇక్కడే సగం మంది ఉండిపోయారండి. మేమే మాకు తెలియకుండానే హాఫ్ అన్ అవర్ ఉండిపోయామన్నమాట. సో ఇంకా టైం అవుతుంది, ఇంకా మైసూర్కి అదే రోజు బయలుదేరాలి కదా అని చెప్పేసి ఇంకైతే వచ్చేసాము. చూసారు కదా ఎంత బాగుందనేది, అసలు ఎలా అనిపించింది మీకు అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరు కొట్టే ఒక లైక్ అనేది చాలా సపోర్ట్గా ఉంటుంది అనమాట. సో ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ఆదరాభిమానాలు ఎప్పుడూ నాకు ఇట్లానే ఉండాలన్నమాట. ఇంకా చెప్పాను కదా లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా అక్కడ నుంచి అయితే ముందుకైతే వెళ్ళామన్నమాట, స్టార్ట్ అయ్యాము. అలాగే వస్తూ వస్తూ ఇక్కడ కూడా చూసారా, ఇక్కడ ఒక లైటింగ్ సెట్టింగ్ అనమాట. సో ప్రతి దగ్గర కూడా డిఫరెంట్గా ఉందండి, నాకైతే బాగా అనిపిస్తుంది అనమాట. సో ఇంకైతే అలా చూసుకుంటూ అయితే వెళ్తున్నాము. పిల్లలకి కొన్ని గేమ్స్ ఆడిపిద్దామని చెప్పేసి గేమ్స్ దగ్గరికి అయితే తీసుకెళ్తూ ఉన్నామన్నమాట. అందరం కూడా అలా మాట్లాడుకుంటూ అన్నీ చూసుకుంటూ అయితే వెళ్తాను. నేనైతే వీడియోలో మునిగిపోయాను అనమాట, వీడియోస్ తీస్తుండంలో ఉన్నాను అనమాట. ఎందుకంటే మీకు ప్రతిదీ చూపించాలి నీట్గా అని చెప్పేసి అనమాట. గేమ్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. పిల్లలు ఇంకా గేమ్స్ ఆడతామన్నారు. ఇక్కడైతే ఫుల్ సౌండ్గా ఉందండి, అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సో యశ్విత అయితే ఇంకా ఏంటి అంత డిఫరెంట్గా ఉందని చక్కగా చూస్తుందనమాట. అలా అని చెప్పేసి అయితే ఇంకా కార్డుకి రీఛార్జ్ చేయించారు శేఖర్ అన్నయ్య. సో ఇంకైతే ఇంకా ఇదైతే ఎక్కి పెట్టామండి. పిల్లలు ముగ్గురు కూర్చుంటారు కదా అనుకున్నాము, అది స్లోగా తిరగడం వల్ల వీళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, దిగిపోయారు అనమాట. సో లాస్ట్కి యశ్విత ఒక్కదే ఉంది. అది చిన్నపిల్లలకి ఆ స్పీడ్ సరిపోతుందండి, కానీ కొద్దిగా పెద్దగా ఉండే వాళ్ళకి బోర్ అనమాట. ఇంక ఈ పిల్లలు ఎక్కారు కదా, మా చరిష్మా కార్తిక్ వాళ్ళు ఏంటి ఇంత స్లో అనేసి దిగిపోయారు వాళ్ళు. సో అక్కడ నుంచి వచ్చేసాము. అది అయ్యాక ఇక్కడైతే అన్నీ ఉన్న సమ్ము అయితే ఈ గేమ్ ఆడుతున్నారనమాట. బాల్స్ అన్నీ కూడా అక్కడ 320 ఎన్నో వేయాలండి. మేమైతే 310 వరకు వేసారనమాట. టార్గెట్ 326 వేస్తే ఏదో గిఫ్ట్ వస్తుంది అనమాట. సో వేయలేకపోయాము. ఇంక ఇక్కడ పిల్లలు అయితే షూట్ చేయాలన్నమాట వాటర్స్తో బెలూన్స్కి. ఇది కూడా ఒక గేమే. ఇక్కడ కూడా కార్డు రీఛార్జ్ చేశారు కదా అని చెప్పేసి ఇంకా అందరూ కూడా చక్కగా గేమ్స్ని అయితే ఎంజాయ్ చేశారు. సో అదనమాట. చూడండి, వాటర్ అలా వస్తూ ఉంటుంది, ఆ బబుల్స్ని ఇంకా పేల్చాలన్నమాట. సో ఆ విధంగా వీళ్ళు ఎంజాయ్ చేశారు.
లేదమ్మా, నీ సాక్స్ ఏది? కార్తీ పిలుస్తుంది.
ఇదిగో మన ఇల్లు.
కార్తీ దిగుతున్నారు. నీ షూ ఏది? ఎక్కడున్నారు? ఏదైనా ఇక్కడ ఏది ఎత్తలే ఇంకా.
మంగళం భగవాన్ మంగళం మంగళం మధుసూదనం మంగళం.
ఓం సర్వమంగళ మంగళం గడుద్వాయ నీలాశాయ నిత్యాయ పరమాత్మనే దత్తాత్రేయ పూజాయ శ్రీ త్రినాథాయ మంగళం.
పుండరీకాక్షాయ మంగళం. ఓం మంగళం. నా ఫోన్ జేబులో ఉంది.
త్రినాథాయ మంగళం.
అయిపోయింది.
బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా ఆనా లడ్డు. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.
ఇదిగో పంతులమ్మ, ఇది చెప్పాలి బోల గణేష్ మహారాజ్ కానీ.
దండం పెట్టుకోండి.
జై చేయమ్మ.
మరి ఊడిపోతుంది అన్నది ఫస్ట్.
మరి బాయ్ బాయ్ చిన్ను.
వాళ్ళకి బాయ్ చెప్పేసి ఇంకా 7:40 ఆ టైం అయ్యిందండి, స్టార్ట్ అయ్యాము ఇంకా. సో ఇంకా దారిలో ఎక్కడైనా వాటర్ చూసుకొని వినాయకుడిని నిమజ్జనం చేసేసి ఇంటికి వెళ్ళాలన్నమాట. సో అలా చూసుకుంటూ వచ్చాము. కానీ ఆ వినాయకుడిని ఊరేగింపు అనమాట, అందరికంటే మాదే ఎక్కువ కిలోమీటర్స్ అండి. ఇక్కడ mysore తీసుకొచ్చేసాం ఫుల్ అయితే, ఎక్కడా కూడా వాటర్ మాకు దొరకలేదు. సో ఇక్కడ మేము డైలీ ఇంకా కార్తీక మాసంలో దీపాలు వదులుతాం కదా, అక్కడ తీసుకొచ్చాము. అక్కడ
అక్కడెక్కడో చేసుకుని నడుచుకుని వస్తున్నారు చూడు వీళ్ళందరూ. మీ అందరూ తెలివి తక్కువ లెక్క పెట్టిన పాపం. ఇవన్నీ అక్కడికి వెళ్ళినవే.
మనం ఇప్పుడు ఇక్కడికి వెళ్ళినా లేట్ అయిపోతుంది బాబు, డైరెక్ట్ అంటే వెళ్ళిపోదాం ఇంకా. లేట్ అయితే
ఉండు. రండి, ఇక్కడ ఉంది రండి కాలువ. మంచికి తెచ్చినారు అమ్మీలు. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. గణపయ్య మంచి నీరు తెచ్చినారులే వదిన, మీ ఆయనకు మెచ్చుకో. కదా అదే.
దానికంట మనకి మీకు దూరమే.
ఎక్కువ ఊరేగింపు అని ఎందుకు అన్నాను అనేసి అంటే bangaloreలో వినాయకుడిని ఎక్కించుకున్నాము, mysoreలో నిమజ్జనం చేసామన్నమాట. అంటే 140 కిలోమీటర్లు మా వినాయకుడిని ఊరేగించామండి. అందుకే అందరికంటే మాదే ఎక్కువ ఊరేగింపు కదా, సో అదనమాట. సో నిమజ్జనం కూడా చాలా బాగా జరిగింది. ఇక్కడ పూజ చేసేసి హారతి అవి ఇచ్చేసి చక్కగా వినాయకుడిని అయితే నిమజ్జనం చేసాము. ఇక్కడ చాలా మంది చేస్తున్నారు. ఫస్ట్ వెళ్ళిన దగ్గర అయితే ప్లేస్ లేదనమాట, పార్కింగ్ కూడా అస్సలు ప్లేస్ లేదండి. అక్కడ కార్తీక మాసంలో మేము కార్తీక దీపాలు వదిలేవాళ్ళం అనమాట. సో అది కూడా mysoreలోనే. సో అక్కడికి వెళ్ళాము. అక్కడ చూసేసరికి ఫుల్ రష్ అండి. సో ఇంకా అక్కడ అవ్వదని చెప్పేసి కొద్దిగా ముందుకు వెళ్ళేసి అనమాట. ఇదేది సేమ్ అక్కడ పారేదనమాట. సో అక్కడికి వెళ్ళి వదిలేము. కరెక్ట్గా 10:30 అయిందండి మా నిమజ్జనం అయ్యేసరికి. సో అదనమాట, కొంచెం లేట్ అయినా సరే బాగా జరిగిందండి, మంచి వాటర్ దొరికిందనమాట. సో కష్టం కదా సిటీలో చెరువులు అలాంటివి ఉండవు, సో వెతుక్కుంటూ వెళ్ళాలి. 7:40కి స్టార్ట్ అయ్యామని చెప్పాను కదండి, 10:30కి అంతా మా నిమజ్జనం కూడా అయిపోయిందనమాట. అంటే అదే రోజు ఫెస్టివల్ కదా, సో ట్రాఫిక్ తక్కువగా ఉండడం వల్ల త్వరగా వచ్చాము, లేదంటే అస్సలు కష్టమండి.
ఆడ పెట్టే ఆ పళ్ళు కూడా సైడ్కి పెట్టే తీసి.
అమ్మ అందరు గణపతులు ఇక్కడే ఉండిపోయాయి. అమ్మ అన్ని గణపతులు ఇక్కడే ఉండిపోయాయి.
ఇందా.
తీస్తానులే.
జై బోలో గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై జై. అబ్బా మంది బాగా వెళ్తుంది.
మన వెళ్ళిందా
వెళ్ళింది, ఎగో కనిపిస్తుంది.
ఎక్కడ?
బాయ్ చేయి.
ఫైనలీ ఫుల్ అలిసిపోయామని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీయలేదనమాట, ఇంతవరకే తీసానండి. సో మేము తీసుకున్న ఆ రోజు ఫొటోస్ అయితే ఇవన్నమాట. సో వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.